నమస్కారం పాత్రికేయ మిత్రులందరికీ నా సహచార కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు అట్లే ఈరోజు భువనగిరి అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి వచ్చిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు యువ ఎంపీ గారు మరి పార్లమెంట్లో గలమెత్తుతూ మన సమస్యల మీద ముఖ్యంగా మెట్రో ఎంఎంటిఎస్ లాంటి సమస్యల మీద మాట్లాడుతూ భువనగిరికి మరి వారికి అందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు చాలా సంతోషం గొప్ప కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు భువనగిరిలో భువనగిరి నియోజకవర్గ పరిధి మొత్తం కూడా జరుగుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అడిగినదే తడవుగా భువనగిరి ప్రాంత ప్రజల మీద ప్రత్యేకమైన దృష్టితోటి మనకు యాభై ఆరు కోట్ల రూపాయల నిధులు భువనగిరికి ఇవ్వడం మరి నాలుగు మూడు మండలాలు ఒక మున్సిపాలిటీకి సంబంధించి రెండు మున్సిపాలిటీలకు సంబంధించి యాభై ఆరు కోట్లు ఇవ్వడం అందులో భాగంగా మరి ప్రతి మండలంలో ఇప్పటికీ ప్రతి మండలంలో మూడు సార్లు మరి తిరుగుతూ అంటే గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలు పెట్టాం కాబట్టి అంతటి తిరిగే అవసరం ఉంది ఇప్పటికీ ఓ మండలం రెండుసార్లు పోయిన ఓ దగ్గర ఒకటి ఓసారి ఇవాళ భువనగిరిలో ముఖ్యంగా భువనగిరి పట్టణంలో ఈ అభివృద్ధి కార్యక్రమాల మీద భువనగిరి పట్టణానికే పదమూడు కోట్ల పైచెలుకు నిధులతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం సో ఇవన్నీ కూడా ఈరోజు ముఖ్యంగా ఫర్ ఎగ్జాంపుల్ హౌసింగ్ బోర్డులో కోటి డెబ్బై ఐదు లక్షలతోటి అంతకుముందు చేసిన పనులు ఓపెనింగ్ కానీ ఈరోజు ఫర్దర్గా ఇచ్చే డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ సింగనగూడెంలో ఒక యాభై లక్షలు ఇక్కడ గ్రేవ్ యార్డ్ ఇక్కడ ఏది మన తాతానగర్లో దాదాపు పది వార్డ్లకు సంబంధించిన శ్మశానం వాటికి ఏదైతుందో భువనగిరిలో వన్ థర్డ్ వార్డ్ల అవసరం ప్రజల అవసరం అక్కడ ఎనభై ఏడు లక్షల రూపాయలతోటి ఆ శ్మశానం వాటికి అభివృద్ధి కానీ అటు అటు అర్బన్ కాలనీ కానీ మిగతా దాదాపు పన్నెండు వార్డ్లకు సంబంధించి ఎని ఎనిమిది అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేసుకున్నాం ఇంకో రెండు సార్లు వస్తే మొత్తం ముఖ్యంగా భువనగిర్ మెయిన్ రోడ్ ఫుట్ పాత్ టైలింగ్ కార్యక్రమం ఈరోజు మొదలుపెట్టినాం మీ అందరికీ కూడా తెలుసు అంతకుముందు భువనగిర్ మెయిన్ రోడ్ టవర్ లైన్ కూడా ఫోర్ క్రోర్స్ పెట్టి అది కూడా దాదాపు కంప్లీట్ అవుతుంది అది అయితే ఏంటంటే పది వార్డ్ల మీదకెళ్ళి టవర్ లైన్లు అవి షిఫ్ట్ అయితే పది వార్డ్ల మీద ఇండ్ల మీదకి వెళ్ళిపోయే లైన్ ఆ బాధ వాళ్ళకి ద్తుంది సో అది జరుగుతూ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సరే గొప్ప ఇంకో విషయం ఏంటంటే సరే భోవనగిరి మీద ప్రత్యేకమైన దృష్టి పెడుతున్నాం ఈ ఒక్క మేము చేసే ఈ అభివృద్ధే కాదు దీని మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టి భోవనగిరు ఒక పట్టణాంగ అంటే ఓ సిటీ ఓ మున్సిపాలిటీ అంటే ఎట్లా ఉండాలి మొదటి మున్సిపాలిటీ భువనగిరి నైన్టీన్ ఫిఫ్టీ టూలో అయిన మున్సిపాలిటీని దాన్ని గొప్పగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది ఇక్కడ సంబంధించిన జంక్షన్స్ కూడళ్ళు అన్ని అంబేద్కర్ చౌరస్తే కావచ్చు హైదరాబాద్ చౌరస్తే కావచ్చు నల్గొండ చౌరస్తే కావచ్చు జగదేపూర్ పూర్ కావచ్చు ఇవన్నీ కూడా అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు ప్రణాళికలు చేస్తున్నాం అట్లే నల్గొండ చౌరస్త నుంచి హైదరాబాద్ చౌరస్త వరకు రోడ్ కూడా వైడనింగ్ చేయాల్సిన అవసరం ఉంది ఆ రోడ్డు మరి వ్యవస్థ బాగలేదు ఒక లారీ పోతే మోటార్ సైకిల్ కూడా రాని పరిస్థితి యాక్సిడెంట్స్ అయినాయి అట్లే హనుమాన్వాడ రోడ్ కూడా ఇవన్నిటి మీద కూడా ప్రత్యేకమైన దృష్టి పెడుతూ ఈ భువనగిరి టౌన్ ముఖ చిత్రం మార్చే దిశగా మా యొక్క ప్రయత్నం చేస్తున్నాం ఎంపీ గారు నేను కలిసి నిధులు తీసుకొచ్చి ఏ విధమైన ఏ విధంగా ఏ నిధులకు కొరత లేదు ఆలోచనలు ఉండాలి ఐడియాలు ఉండాలి తప్పకుండా నిధులు ఇవ్వడానికి ప్రభుత్వం కాంగ్రెస్ పాలన ప్రజా పాలన రేవంత్ రెడ్డి గారు నాడు అవసరం లేని ప్రాజెక్టులు అడ్డగోలు ప్రాజెక్టులకు లక్షల కోట్లు పెట్టిరు కూలే ప్రాజెక్టులకు పెట్టిరు ఈరోజు అతి ముఖ్యమైన అవసరాలకు స్థానిక అవసరాలకు ఎక్కడికక్కడ ఆ అవసరాల మేరకు నిధులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది అంటే వృధా ఖర్చులు పెడతలేరు కాంగ్రెస్ ప్రభుత్వం మనకు సంబంధించిన సాగునీరు కాలువలైన బునియాదు కానీ పిలాయిపల్లి ధర్మాడి కాలువలకు నిధులు ఇచ్చే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా జరుగుతూ అంటే ఎక్కడికక్కడ ఆ ప్రాంతాలకు సంబంధించిన నిధులు కేటాయించే కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మేము ఈ ప్రజాభవన్లో నిధులు తీసుకురాగలుగుతున్నాం ముఖ్యమంత్రి మేము అడుగుతున్నాం ప్రజలకు చెప్తున్నారు మేము వింటున్నాం ముఖ్యమంత్రి గారు చెప్తే వారు స్పందిస్తున్నారు ఈ ప్రభుత్వం స్పందిస్తుంది ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సరే ఇదొక అంశం సో భువనగిరి మీద ఒక మాస్టర్ ప్లాన్ పెట్టి భువనగిరి మున్సిపాలిటీని ప్రత్యేకంగా అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తున్నాము సో ఇదొకటి సరే ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నిన్ననే మాకు ముఖ్యమంత్రి గారు మరి వారు ప్రజాభవన్లో మా ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను అందరినీ మంత్రులతో పిలిచి తెలంగాణలో ముందున్న పాలకులు టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఇద్దరు ఇరిగేషన్ మంత్రులుగా ఉండి ఓ పదేళ్ళ పాటు తెలంగాణకు ఏ విధమైన అన్యాయం చేసినరు మరి అంతకుముందు ఉమ్మడి పాలకుల కంటే కూడా వెయ్యి రెట్లు నష్టం ఎవరు చేసిన అంటే ఈ కేసీఆర్ హరీష్ రావులో చేసిన తప్పితే ఇంకొకరు కాదు మరి అని చెప్తూ మరి అంటే ఇవన్నీ ఉదాహరిస్తూ డేట్లతో సహా రెండు వేల పదిహేనుల కృష్ణా వాటర్ ట్రిబ్యునల్లో ఆ రోజు సెంట్రల్ వాటర్ కమిషన్లో కూడా చెప్పిన మేము ఒప్పుకుంటున్నాము మొత్తం కృష్ణా వాటర్లో ఎనిమిది వందల టీఎంసీలో దాదాపు ఐదు వందలు మీకే ఇస్తాం మాకు రెండు వందల ఎనభై ఇస్తే జాలని మాకు అంతే జాలుగా మీరు ఏమైనా వాడుకోరన్నారు అన్నారు గోదావరిలో అది కూడా అక్కడ అక్కడ కూడా వెయ్యి టీఎంసీలు మాకు జాలు మిగతా మీరు తీసుకోండి అక్కడ చెప్పిర్రు మొత్తం అన్నీ చేసి ఈరోజు ఏం తెలువన్నట్టు బుద్ధిమంతులు లాక మీరు అన్యాయం చేస్తుర్రు అని చెప్పి మమ్మలను కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మరి దీని మీద తిప్పికొట్టే ప్రయత్నం వాళ్ళకు మరి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గొప్పగా ఈరోజు నిన్న మీడియాతోటి సహా అందరితోటి ఆ ప్రజాభవన్లో మాట్లాడడం జరిగింది ఇదందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి ఏది తోయక ఏం పాలు ఏమంటారు ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నారు పార్లమెంట్లో ఓడిపోయినరు అసెంబ్లీలో ఇంటికి మపించను పార్లమెంట్లో డిపాజిట్లే పోయినాయి ఈరోజు మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు జీవం పోసుకోవడానికి ఈ కృష్ణా వాటర్ కానీ గోదావరి వాటర్ తీసుకునే ప్రయత్నం దీని మీద ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు సో దీని మీద మరి గౌరవ మన ఎంపీ ఓ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు దాని మీద కానీ మరి భువనగిరి నియోజకవర్గంలో ఈరోజు ఏ ఎంపీ ఎప్పుడు కూడా వార్డ్స్లో తిరగలే వారు వారిని మాట్లాడాల్సిందే మేము కోరుతున్నాం పాత్రికేయ మిత్రులకు నమస్కారం ఈరోజు భువనగిరి పట్టణంలో హెచ్ఎండిఏ నిధులకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు కుమ్మం అనిల్ రెడ్డి గారు ఆహ్వానం మేరకు నేను పది పన్నెండు నియర్లీ వార్డులలో ఈరోజు వెళ్ళి శంకుస్థాపనలు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి కూడా కలిసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేసినాము ముఖ్యంగా ఈరోజు ప్రజలకు భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ ఇక్కడ టౌన్లో ఉన్న ప్రజలకు కూడా ఈరోజు ఒకే ఒక విషయం తెలియజేస్తున్నాం ఎందుకంటే అక్కడ పోయినప్పుడు మాకు కొన్ని సమస్యలు మా దృష్టికి కూడా వచ్చినాయి సంవత్సరన్నర పాలన తెలంగాణ వచ్చిన తర్వాత పది సంవత్సరాల మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు రాష్ట్రంలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు వాస్తవంగా రాష్ట్రంలో జరిగినటువంటి అప్పును చూస్తే వాటిని సక్రమంగా ఖర్చు పెట్టుంటే ఈరోజు ఈ భువనగిరి టౌన్లో మనం ఏదైతే డ్రైనేజ్లు రోడ్లు ఒక భువనగిరి అనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు కానీ సస్యశ్యామలమయ్యేటి మరే రోజు నీళ్లు నిధులు నియమకాల నినాదంతో పోరాటం చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారి మరే నీళ్ళు విషయానికి వస్తే ఇప్పుడే కుంభమణిలని చెప్పాడు నిన్ననే నీళ్ల విషయంలో క్లియర్ క్లారిటీ చర్చ జరిగింది నిధుల విషయానికి వస్తే మనందరికి తెలిసిందే ప్రతి సంవత్సరం ప్రతి నెల ఎనిమిది వేల కోట్ల రూపాయలు మనం మిత్తిలు కట్టే పరిస్థితికి వచ్చింది ఈ రాష్ట్రము ఇంత ఆర్థిక ఇబ్బందులున్నా నియామకాల విషయానికి వస్తే కూడా మీకు తెలుసు గతంలో గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్లకే పరిమితమయ్యి తప్ప పరీక్షలు పెట్టాలన్న చిత్తశుద్ధి లేకుండా పరిపాలించినటువంటి దౌర్భాగ్య పరిస్థితి బీఆర్ఎస్ పాలనలో కానీ ఈరోజు వచ్చిన సంవత్సరం నెరలో మేము వీలైనంత మటుకు అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేయడం జరిగింది దావోస్కి రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి అన్ని గ్రౌండింగ్ అవుతున్నాయి అంటే పదేళ్ళ సంసారం వాళ్ళు ఏం చేసిర్రో కానీ సంవత్సరం నరలనే ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు సంవత్సరం నరలనే ఏం కాలేదని చెప్పి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నారు ఏ రోజు కూడా అపోజిషన్ అనేది కన్స్ట్రక్టివ్గా ఉండాలి డిస్ట్రక్టివ్గా ఉండొద్దు హరీష్ రావు గారు కేటీఆర్ గారు ముఖ్యంగా ఎందుకంటే కేసీఆర్ గారు మీకు తెలుసు మా గుమ్మవాణిలు ఆ రోజు అసెంబ్లీకి పోతాడు అసెంబ్లీకి వచ్చే దాఖలాలే లేవు అసెంబ్లీకి వస్తలేడు అపోజిషన్ పార్టీ రోల్ తీసుకొని ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఉండి కూడా ఆ హోదాకు సంబంధించినటువంటి ఆయన చేయాల్సినటువంటి మినిమం క్రైటీరియా ఏదైతుందో అటెండెన్స్ కూడా వేయలేని పరిస్థితి ఉన్నప్పుడు మేము ఒకటే చెప్తున్నాం కేటీఆర్ గారికి కేటీఆర్ గారు రోజు వచ్చి రేవంత్ రెడ్డి గారి మీద ఛాలెంజ్ చేస్తుండ్రు రేవంత్ రెడ్డి గారిని ఈ క్లబ్కు ఆ క్లబ్బుకు రమ్మంటే నేను రేవంత్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు ఇక నాయన మీ నాయనకి ఎట్లా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మీ నాయన ఉన్న ఫామ్ హౌస్కే మేము వస్తాం అక్కడ మాకు అసెంబ్లీ పెట్టమంటే పెడతాం ప్రజా సమస్యల మీద చర్చ చేద్దాం మీ పదేళ్ళ పాలనలో ఏం జరిగిందో తెలంగాణ ప్రజల ముందు మనం మాట్లాడదామని చెప్పారు ముఖ్యంగా ఈరోజు ఒకటే ఒక తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి మళ్ళీ తెరలేపుతుర్రు ఆంధ్ర తెలంగాణ సెంటిమెంట్ను గోదావరి జలాలు కృష్ణా జలాల మీదకి వెళ్ళి స్లోగా తీసుకపోయి ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి అంటగట్టి ఇక్కడ జరుగుతున్న ప్రతి డెవలప్మెంట్ని ఇప్పుడు ఆ బనకచెర్ల అనే బంక ఈ ప్రభుత్వం మొదలుపెట్టింది కాదు బనకచెర్ల అనే బంక రెండు వేల పదహారు అపెక్స్ మీటింగ్లో ఆ రోజు చర్చలలోనే పదిహేను అపెక్స్ అన్న చెప్పినట్టు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు సాలు అని చెప్పొచ్చారు మాకు ఎవరికి కృష్ణా జలాలంగా మీ అందరికీ తెలిసిందే మన దక్షిణ తెలంగాణలో కృష్ణా జలాలే మనకు ముఖ్యమైన జలాలు ఎందుకంటే నాగార్జున సాగర్ కానీ శ్రీశైలం కానీ అక్కడ ఉన్నటువంటి మహబూబ్ నగర్ అటు ఉన్నటువంటి నల్గొండ ప్రాంతం అవన్నీ కూడా కృష్ణానది జలాల కిందనే ఉన్నాయి మనకు కృష్ణానది మొత్తం తెలంగాణకు వచ్చి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కృష్ణాలో అటు మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ మూడిట్లో పోయి సముద్రంలో కలిసేది ఒక రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ ఉండేది కాబట్టి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు మన రాష్ట్రానికి వచ్చేది వచ్చినప్పుడు ఇప్పుడు మన తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరుండే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉండే ముఖ్యమంత్రి ఇంటర్నేషనల్ వాటర్ డిస్ప్యూట్ ట్రిబ్యునల్ అంటే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ అంతర్జాతీయ నీటి సమస్యల సమస్యల పరిష్కారం దానికి సంబంధించిన అంశం ఏంటంటే ఏ రివర్ అయినా ఏ కృష్ణానైనా గోదావరి అయినా ఎంత పర్యావరక ప్రాంతం ఉంటుందో అంటే మనకు దగ్గర దగ్గర అరవై ఎనిమిది పాయింట్ ఐదు శాతము ఈ కృష్ణా రివర్ ఈ ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ ప్రాంతం నుంచి పోద్ది తీరా చూస్తే మనకు వచ్చేది ఎంత అంటే ముప్పై నాలుగు పర్సెంటే ఇప్పుడు రెండు వందల తొంభై తొమ్మిది అంటే ముప్పై నాలుగు పర్సెంట్ మాత్రమే వాళ్ళు ముప్పై రెండు పర్సెంట్ వాళ్ళ దాంట్లో ప్రవహిస్తున్న కృష్ణానదిలో అరవై ఎనిమిది శాతం అంటే వాళ్ళు తీసుకుంటున్న ఐదు వందల పన్నెండు అరవై ఎనిమిది శాతం వాళ్ళు నీళ్లు వాడుకుంటుర్రు మరి దీన్ని మరి ఎవరు పరిష్కరించేదండి ఆ రోజు ఆ రోజు నీళ్లు నిధులు నియమకాల నినాదంతో ప్రభుత్వానికి వచ్చినట్టు ప్రజల్ని తప్పుదో పట్టించినటువంటి కేసీఆర్ గారు మరి రెండు వేల పదహారు పదిహేను అపెక్స్లో కృష్ణా ట్రిబ్యునల్ దగ్గర అపెక్స్ మీటింగ్లో కూర్చొని బాబు నాయన గతంలో మీరు మీరు అన్యాయం న్యాయ ఆంధ్ర పాలకులు పరిపాలించిరనే మనకు నీళ్లు నిధులు నియమకాల విషయంలో మనం నోట్ల మట్టి కొట్టిరనే కదా మనం తెలంగాణను తెచ్చుకుంది మరి తెలంగాణను తెచ్చుకున్నాక ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ మొట్టమొదటి అపెక్స్ మీటింగ్లో ఏమని ఫైట్ చేయాలి నా అరవై ఎనిమిది పర్సెంట్ వాటా నాకు కావాలి మరి నా ఈ కృష్ణానది అరవై ఎనిమిది పర్సెంట్ శాతం నా దాంట్లోకి వెళ్ళే పోతుంది క్యాచ్మెంట్ ఏరియా మరి నాకు నాకు అంతే నీళ్ళు కావాలని కోరుకుంటాడా రెండు వందల తొంభై తొమ్మిది చాలని చెప్పి చేతులు దారుకొని వచ్చిండు వచ్చినోడు వచ్చిండు పోనీ రెండు వందల తొంభై తొమ్మిది అయినా వాడకుండా అంటే పది సంవత్సరాల ఏ సంవత్సరం కూడా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు వాడుకునే ప్రయత్నం చేయలేదు ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అంటే దాని కింద ఉన్నటువంటి ప్రాజెక్టులను కాంగ్రెస్ పహాయంలో మొదలుపెట్టింది కాబట్టి అవన్నీ సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ కాబట్టి అవి చేస్తే ఈయన కమిషన్ రాదన్న దరిద్రప ఆలోచనతోటి పోయి గోదావరి జలాల మీద కాళేశ్వరం ఘట్టనికి పోయిండు గోదావరి జలాల విషయం కూడా చెప్తా మనకు ఎట్లా నష్టం జరిగిందో నల్గొండకు ఈ కింద ప్రాంతాలకు గోదావరి జలాలలో కూడా తుమ్మిడి అట్టి దగ్గర మనం ప్రాజెక్ట్ కడదామని డిసైడ్ అయినాం నలభై యాభై వేల కోట్లతోటి ప్రాజెక్ట్ కట్టి ప్రాణహిత చేవెల్లా అని పెట్టి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడు ఎనిమిదిలో ఇటు రంగారెడ్డి జిల్లాకు రెండు లక్షల ఎకరాలు నల్గొండ జిల్లాకు రెండు లక్షల ఎకరాలు నీళ్ళు ఇయ్యాలన్న ఆలోచనతోటి ప్రాణహిత చెవల్లో పెడితే ఈయన దరిద్రపు ఆలోచనతోటి ఈయన వరద జలాలు ఉన్నాయి ఆంధ్రోళ్లను వాడుకోమని చెప్పి రత్నాల సీమ రాయలసీమ అని చెప్పి రోజమ్మ ఇంటికి పోయినప్పుడు జలాలు మూడు వేల టీఎంసీలు పోయి సముద్రంలో కలుస్తున్నాయని చెప్పినటువంటి కేసీఆర్ మరి వరద జలాలకు కూడా మన సమాన భాగం ఉండాలి కదా మరి ఆ వరద జలాలు జారిపోతుంటే ఆంధ్రలను వాడుకోమని చెప్పినటువంటి కేసీఆర్ రోజమ్మ ఇంటికి పోయినప్పుడు మరి ఆ వరద జలాలలో ప్రాణహిత చేవెల చేసి మనకు ఈ చేవెల ప్రాంతంలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ఆ కింద ప్రాంతంలో ఉన్నటువంటి నల్గొండ జిల్లాని ఎందుకు కట్ చేయాల్సి వచ్చిందో మీరు అర్థం చేసుకోవాలి ఆయన ఈ కట్ చేసి కేవలం కాళేశ్వరం కట్టి ఆ ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకు ఇచ్చుకుంటే నీళ్ళన్నీ అక్కడ వేస్ట్ అవుతున్నాయి మీరు వాడుకోవచ్చు అని చెప్పి మాట్లాడిందే కేసీఆర్ ఇక తొడలు కొడుతుండొచ్చి రేవంత్ రెడ్డి గారిని రమ్మంటుండు రా చర్చలకు ఏంది ఆ చర్చలకు వచ్చేది మీ నాయనకి ఇప్పుడు రేపు నిన్ననే మా కుంభమణిలు అన్న అందరూ కూడా నిన్న నేను పార్లమెంట్లో ఉన్న సమావేశాలు కాబట్టి అందలేకపోయినా ఇవాళ చెప్తున్నాను నేను వాస్తవంగా రేవంత్ రెడ్డి గారు అదే ఫామ్ హౌస్కి వచ్చి ఇదే చర్చ చేద్దాం తెలంగాణ ప్రజలకు అర్థం కావాలి అసలు నీళ్ళు దోసుకుపోయింది ఎవరు దోసుకుపోవడానికి ఎవరు వంత బాడీను ఎవరు కమిషన్ల కోసం దక్షిణ తెలంగాణలో ఉన్నటువంటి కృష్ణా జిల్లాలను కాపాడుకునే ప్రయత్నం ఎవరు చేయలేదని అంటే రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు కూడా గత పది సంవత్సరాలు వాడుకోవాలి వాడుకుంది ఎప్పుడో తెలుసా పోయిన సంవత్సరం వాడుకున్నాం రెండు వందల ఎనభై ఆరు టీఎంసీలు దగ్గర దగ్గర వాడుకున్నాం మనం పోయిన సంవత్సరం ఇప్పటికైనా మనం అందరం ఆలోచించాల్సింది ఏంది ఈ మాయ మాటలు మాయదారి మాటలు చెప్తున్నటువంటి కేసీఆర్ కుటుంబం మాయల పడకుండా అసలు మన దక్షిణ తెలంగాణలో మనం కృష్ణా జలాల మీద రెండు వందల తొంభై తొమ్మిది కాదు మనకు రావాల్సినటువంటి భాగం కోసం ఒకటి ఫైట్ చేయాలి రెండు మనం తీసుకున్న నీళ్ళను ఎక్కడ దాచిపెట్టాలి ఎన్ని ట్యాంకులు కట్టుకోవాలి ఎన్ని రిజర్వాయాలు కట్టుకోవాలనే దాని మీద చర్చ జరగాల్సిందే అయ్యాల ల రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టినటువంటి కేసీఆర్ కేవలం ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం మీద పెట్టింది తప్ప సగం పనులు కంప్లీట్ అయిపోయినటువంటి ఎస్ఎల్పిసి టన్నల్ కానీ సగం పనులు కంప్లీట్ అయిన జూరాల ఈ కింద ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుల మీద కనుక ఒక ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టినా కానీ లక్షల ఎకరాల నీళ్ళు ఈరోజు మ లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది మనకు కృష్ణా జలాలను కాపాడుకునే ప్రయత్నం చేద్దు కానీ రాజకీయాలే చేయాలి రాజకీయాలే చేయాలని మళ్ళీ మొదలు తెరలేపర్రు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి కేటీఆర్కి నేను ఒక్కటే చెప్తున్నా కేటీఆర్ న్యూ ఆఫ్టర్ ఆల్ ఎమ్మెల్యేవు ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేయాలంటే కేవలము మీ నాయన అపోజిషన్ లీడర్ గుండి ఛాలెంజ్ చేయాలి మీ నాయనకు ఆరోగ్యం బాగాలేకపోతే ముఖ్యమంత్రి చిన్నోడు కాబట్టి వయసులో మీ నాయనకు మర్యాదిస్తూ సీనియర్గా పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండు కాబట్టి ఫామ్ హౌస్కే వచ్చి చర్చ చేద్దామంటుడు మీరు ఊరికేనే నువ్వేదో ముఖ్యమంత్రి అయితా అని పగట్టు కలాల గానీ ఊకే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ముఖ్యమంత్రిని ఛాలెంజ్ చేస్తే ముఖ్యమంత్రి అవుతా అన్న పిచ్చి ఆలోచనలకి వెళ్ళి వచ్చి నువ్వు ఫస్ట్ మీ నాయన ఒకవేళ రాలేను నేను చర్చలు కూడా పాల్గొనలేను నాకు ఓపిక లేదని చెప్తే పోయి మీ నాయన మీ నాయన దగ్గర ప్రతిపక్ష హోదా తెచ్చుకో తెచ్చుకో అప్పుడు ఛాలెంజ్ అయ్యింది తప్ప ఉట్టి కానీ ఆ క్లబ్కురా ఈ క్లబ్రా అని చెప్పి తొడలు కొట్టడం వల్ల ఏం రాదు నాకు తెలుసు నువ్వు గతంలో అమెరికాలో చదువుకొని డైరెక్ట్గా ఉద్యమానికి సంబంధం లేకుండా వచ్చి ఈడ నువ్వు ఎమ్మెల్యే మంత్రి అయినంతకు మాత్రాన ముఖ్యమంత్రి అవుతావని మాత్రం కలలు కనవద్దని చెప్తున్నా ఇక నుంచి నువ్వు ముఖ్యమంత్రి నీ స్థాయి ఎంత అని అడిగే నీ లేదు ముఖ్యమంత్రి స్థాయి ఏందో ముఖ్యమంత్రికి స్థాయి ఏందో మాకు తెలుసు రేవంత్ రెడ్డి గారు ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి ఏందో అడగాలంటే మీ నాయనని అడుగుపోయి ఇవాళ మీ నాయన ఫామ్ హౌస్లో వండుకోవడానికి కారణం ఎవరో తెలుసా ఇదే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ప్రజాపాలన అందించడానికి ప్రజల దీవెనతోటి ముఖ్యమంత్రి మీ ఫామ్ హౌస్లో హౌజ్లో నువ్వు వచ్చి ఆయన ఎంత ఆయన ఎంత అడగాల్సిన ధైర్యం నీకు అవసరం లేదు నీకు ధైర్యం ఉంటే పోయి మీ నాయన ఫామ్ హౌస్లో అడుగు ముఖ్యమంత్రి సత్తా ఏందో అప్పుడు చెప్తాడు నీకు శివుల కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్న తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలను మళ్ళీ తప్పుతో పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ ముమ్మాటికి చేస్తుంది మనం అందరం కూడా ఈ ప్రజాపాలనను కష్టపడి తెచ్చుకున్నాం మళ్ళీ ఈ రాబంధువులు దోసుకుంది సరిపోక మరొకసారి దోసుకోవాలన్న పిచ్చి ఆలోచనతోటి మళ్ళీ దక్షిణ తెలంగాణకు అన్యాయం చేసినటువంటి వీళ్ళ ఆలోచనలు నేను ఇప్పుడే మీకు చెప్పిన ఎట్లా అన్యాయం చేసిరు అసలు అక్కడ కట్టాల్సింది ఇప్పుడు మొత్తం అక్కడ కూడా పద్నాలుగు వందల ఎనభై ఆరు టీఎంసీలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వస్తే మనకు తొమ్మిది వందల అరవై ఎనిమిది వచ్చినాయి ఆ తొమ్మిది వందల అరవై ఎనిమిది కాపాడుకునే నీళ్లకు కట్టాల్సిన ప్రాజెక్టు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి కూడా ఇప్పటికి కూడా తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీల నీళ్లను గోదావరి జలాల బేసిన్ల మీద మనం నిల్వ చేసుకునే పరిస్థితి లేదు ఎందుకంటే కఠిన కాళేశ్వరం కూలిపోయింది మరి ఈ తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు ఎట్లా ఎట్లా దాస్తావు కాబట్టి వరద జలాలే కాదు నికర జలాలను కూడా నికర జలాలు రెండు వందల తొంభై తొమ్మిది కృష్ణా బేసిన్ మీద నికర జలాలు తొమ్మిది వందల అరవై ఎనిమిది గోదావరి మీద కూడా పదేళ్ల పాలనలో ఎనిమిది లక్షల కోట్ల పైన తెలంగాణలో ఇప్పటికీ కూడా నీళ్లు దాసుకొనికే మనం ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇటు ఊర్లు డెవలప్ కాలే ఇవాళ మేము మున్సిపాలిటీలో తిరిగితే మున్సిపాలిటీలు డెవలప్ కాలే ఇటు ట్రిపులర్ లాంటి మేజర్ ప్రాజెక్టులు చేసుకోలే మెట్రో టూ తెచ్చుకోలే మూసి ప్రచారణ చేసుకోలే మరి ఎటుపోయినాయి ఈ లక్షల కోట్లు పోనీ నేను రైతు రంగం కోసమే చేస్తా అంటే కాళేశ్వరంలో పెట్టిన డబ్బులు ఎటుపోయినాయి కాళేశ్వరం గునిపోయింది కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా తెలంగాణ ప్రజలకు ఈ రోజు భువనగిరి గడ్డ భువనగిరి కిలా నేను చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అప్రమత్తంగా ఉండాలి మళ్ళీ ఒకసారి కుట్రకు తెరలేపే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది వీళ్లకు కేవలం ఇప్పుడు నిలకడ లేదు ఎందుకంటే ఇప్పుడే అన్న అనిల్ అన్న చెప్పిండు మన్ననే ఎన్నికలల్లో గుండుసున్న వచ్చింది పార్లమెంటా ఇక వాళ్ళు లేవలేరని అర్థమైంది మళ్ళీ సెంటిమెంట్ను రాకాలన్న ఆలోచనతోటి బంకచర్ల బంకం తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వృద్ధాలను చూస్తుర్రు ఎట్టి పరిస్థితుల కాంగ్రెస్ పార్టీ బంకచర్ల ప్రాజెక్ట్ని కానీ ఏదైతే పోలవరంకి ఎంత టీఎంసీలు అంతే పోతాయి మేమేమి కేసీఆర్ లెక్క చేపల పులుసు దీన్ని ముచ్చడ చెప్పాల్సిన అవసరం మా ముఖ్యమంత్రికి లేదు మా ముఖ్యమంత్రి అయ్యిందే తెలంగాణ ప్రజల ఒక యంగ్ ముఖ్యమంత్రి ఇలా యాభై ఐదు వయసులో ఉన్న ముఖ్యమంత్రి ఇంకా ఇరవై ఏళ్ళు రాజకీయం చేయాలి అది కూడా ప్రజల ఆశీర్వాదంతో చేస్తాడు ఇంటికాడ వైపు పండుకునే ముఖ్యమంత్రి కాదు ఇవాళ తొమ్మి గత సంవత్సరాల పాలన అయితే ఎమ్మెల్యే గారు కానీ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క రోజు కూడా సెలవు తీసుకున్న దాఖలాలు లేవు గతంలో కేసీఆర్ గారు ఎక్కడి నుంచి పరిపాలించిండో కూడా తెలియదు ప్రగతి భవన్లో ఉన్నాడా సెక్రటేరియట్లో ఉన్నడా ఫామ్ హౌస్లో ఉన్నాడా ఎక్కడుండో తెలియకుండా పరిపాలించినటువంటి దరిద్ర పాలన వల్లనే ఈరోజు మా అమ్మలక్కలు ఊర్లలో పోతే అడుగుతురు అయ్యా మాకు ఇంకా ఇవి రాలేదు అయ్యా మాకు ఇంకా రాలేదు నిజంగా వాస్తవం మేము ఇంకా చేయాల్సింది చాలా ఉంది ఇవాళ చాలా పెన్షన్ల విషయం కానీ ఇవాళ రైతులకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవాళ ఉద్యోగాల విషయానికి కానీ ఇవాళ ఇండస్ట్రియలైజేషన్ కానీ ఇక్కడ ఎంఎంటీఎస్ కోసం ఇవాళ ఎంఎంటీఎస్ కోసం కూడా గతంలో బీజేపీ మీ అందరికీ తెలుసు ఎన్నికల ముందు ఏం చెప్పింది ఆరు వందల యాభై కోట్లు గట్కేసరి నుంచి ముప్పై మూడు కిలోమీటర్ రాయగిరికి వస్తే మనం మన యువత మొత్తానికి రేపు హైదరాబాద్ కోనికి కష్టం ఉండదు మరి అది చేస్తా అని చెప్పి తప్పించుకున్నారు దాని మీద మేము పోరాటం చేస్తాం మేము సంవత్సరంన్నర పాలన అయింది మాకు ఎవరికి పడితే వానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు మాకు ఈ యొక్క అధికారము ఈ ప్రజా పాలనను అందించింది ప్రజలు ఈ నర ఇంకా మూడు సంవత్సరాల చిల్లర ఉంది మాకు ఈ మూడు సంవత్సరాల చిల్లర్ల మళ్ళా మమ్మల్ని మేము బేగ మేము బ్రహ్మాండంగా పరిపాలించినమా లేదా అని మార్కులేసి మళ్ళీ మమ్మల్ని గెలిపించేది ప్రజలే మేము ప్రజలకే జవాబుదారులం ప్రజల కోసమే పనిచేస్తాం ఇక నేను కేటీఆర్ గారికి ఒకటే చెప్తున్నా నువ్వు కూడా కన్స్ట్రక్టివ్ లీడర్గా డిస్ట్రక్టివ్ లీడర్ కాకు ఆవేశం వద్దు పగటి కళల వల్ల ముఖ్యమంత్రి కాలేవు నువ్వు ముఖ్యమంత్రే కావాలని నీకు అంత ఆశ ఉంటే ప్రాపర్ కన్స్ట్రక్టివ్ వేలో రోజొచ్చి రోజు వచ్చి తొడలు కొట్టి ఛాలెంజ్ చేసి ముఖ్యమంత్రి హోదా ఉన్న వ్యక్తిని చిల్లర బల్లర మాటలు మాట్లాడినంత మాత్రాన నీకో నాలుగు సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు ఉండొచ్చు నీకో నలుగురు భజనకారులు రోజు కంప్యూటర్ల మీద కూర్చొని నీకు లైకులు కొట్టొచ్చు అంత మాత్రాన ప్రజాదరణ అనరు ఎందుకంటే నీ పది సంవత్సరాల దరిద్ర పాలన గురించి తెలంగాణ ప్రజలు ఆల్రెడీ గుండుసున్న ఇచ్చారు కాబట్టి ఇక నుంచి మీరు దయచేసి ఒక కన్స్ట్రక్టివ్ లీడర్గా ఉండాలి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ యొక్క కొత్త విషయాన్ని మీరు మీ నాయనతోటి మాట్లాడి అక్కడ అసెంబ్లీ మరి అక్కడికి అందరు ఎమ్మెల్యేలు వస్తారట నీ ఫామ్ హౌస్లో పెట్టమని తెలియజేస్తున్నాను గతంలో భువనగిరిలో చాలా కార్యక్రమాలకు కూడా అటెండ్ అయినా నేను అనేది ఏంటంటే వలిగొండ తర్వాత రైతు రైతు ఏమంటారు భూభారత్ కార్యక్రమాలకు వీటన్నిటి కూడా పార్టిసిపేట్ జరగడం జరిగింది డెఫినెట్గా ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన ఈరోజు నేను చూసింది ఏంటంటే అర్బన్ లోకల్ బాడీస్ ఈ అర్బన్ లోకల్ బాడీస్కి సంబంధించి గత ప్రభుత్వంలో బాగా నష్టం ఎక్కడ జరిగిందంటే మ్యాచ్ నేను కూడా ఇప్పుడు అర్బన్ అఫేర్స్ హౌసింగ్కి నేను కమిటీ మెంబర్ని స్టాండింగ్ కమిటీ పార్లమెంట్లో ప్రతి రాష్ట్రానికి లక్షల కోట్లు తీసుకుపోయారు గత పది సంవత్సరాల్లో మనము మ్యాచింగ్ గ్రాంట్ నలభై పర్సెంట్ ఇయ్యాక హౌసింగ్ అర్బన్ అఫేర్స్ నుంచి డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేయలేదు గత ప్రభుత్వం నలభై పర్సెంట్ నేను ఇచ్చేది ఏంది నాకు నేను నలభై ఇచ్చేది లేదు నీ అరవై తెచ్చుకునేది లేదని వదిలేసి వచ్చాను ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారిని పదే పదే ఎందుకు ఢిల్లీ పోతున్నావు ఎందుకు ఢిల్లీ పోతున్నావు అంటే నిన్న కూడా నేను చెప్పిన ఏదో పిచ్చి మాటలు కేటీఆర్ రేవంత్ రెడ్డి ఢిల్లీలో పోయి యూరియా బస్తాలు తాడి తాడిసెట్ లెక్కనికి పోయిండా అని నువ్వు ఏదో చిల్లర మాటలు మాట్లాడుతున్నావు కదా పేపర్ చదివితే తెలుస్తుంది రేవంత్ రెడ్డి గారు స్పోర్ట్స్ మినిస్టర్ ఫర్టిలైజర్స్ మినిస్టర్ ఇండస్ట్రీస్ మినిస్టర్ని కలవడం జరిగింది బతిలాడుకుంటున్నాం మేము పదేళ్ళల్లో మాకు రావాల్సిన నిధులు రాలే మేము కట్టాల్సిన ట్యాక్స్లో అందరికంటే బ్రహ్మాండంగా భారతదేశంలోనే హైదరాబాద్ పెద్ద ట్యాక్స్ నగరం మేము కడుతున్నాం ఆ నిధులు వస్తే డెఫినెట్గా మీరు అన్నట్టు భువనగిరి నగరం ఇప్పుడే నేను అన్నకు చెప్తున్నా అన్ని రోడ్లు ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది ఈ నగరానికి కొత్త రూపుది రేఖలు దిద్దాల్సిన అవసరం ఉంది మీ హయాంలోనే చేయాలి మనం వీలైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మ్యాచింగ్ గ్రాంట్స్ ఇచ్చి నలభై పర్సెంట్ ఇస్తే అరవై పర్సెంట్ వస్తాయి అంటే నుంచి మనం నలభై పర్సెంట్ ఇవ్వకపోతే ఎన్ని లక్షల కోట్లు నష్టపోయింది ఈ రాష్ట్రము ఇక నుంచి మేము దాని మీద పోరాటం చేస్తాం భువనగిరిలో డ్రైనేజ్ ఇష్యూస్ కానీ భువనగిరిలో రోడ్ ఇష్యూస్ కానీ భోగి డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్ కానీ ఇప్పుడే అన్న చెప్పినట్టు ఆ చెరువులు నింపాలంటే ఆ రోజు వీళ్ళు పోయి రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర కూర్చొని వీలైనంత మట్టుకు ఈ నీళ్లు ఈ నీళ్ల విషయంలో కంటిన్యూగా రివ్యూస్ జరుగుతున్నాయి ఇలా మూసీ వల్ల మనకు హైదరాబాద్ నుంచి వచ్చే మురికి నీళ్ళు మనం మన దగ్గర ఉన్న పొలాలల్లో మనం పండించుకునే పంటను కొనుక్కునే పరిస్థితి లేదు మరి మూసి ప్రక్షాళన చేసినప్పుడు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఏదైతే మల్లన్న సాగర్ నుంచి కూడా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి కంటిన్యూ మంచి వా మంచి నీళ్ళను సప్లై చేయించాలన్న ఒక ఆలోచనతోటి ఏదైతే ప్రణాళికలు గీస్తుండో డెఫినెట్గా ట్రిపుల్ ఆర్ ఎంఎంటిఎస్ ట్రిపుల్ ఆర్ వల్ల కూడా మనకు చాలా బెనిఫిట్ ఉంది మనం అర్బనైజ్ అయిపోతాం మొత్తం మన యువతకు ఇక్కడ ఇండస్ట్రియల్ క్యారిడార్ పెడితే ఇక్కడ ఎవరు కూడా ఇంటికాడ కూర్చొని పనిచేసుకునే పరిస్థితి ఉంటుంది ఈరోజు హైదరాబాద్ నగరానికి పోయి పనిచేస్తే ముప్పై వేల జీతం వస్తే నలభై వేలు ఖర్చు వస్తుంది అందుకే పని పని చేసి ఇంటికాడ ఉంటారు కాబట్టి ఎంఎంటిఎస్ మెట్రో ట్రిపుల్ ఆర్ మూసి ప్రక్షాళన ఈ నాలుగు ప్రాజెక్టుల మీద మ్యాక్సిమం మేము ఎఫర్ట్ పెడతాం అలాగే అర్బన్ లోకల్ బాడీలో కూడా మ్యాక్సిమం నిధులు తీసుకొచ్చి ఈరోజు యాభై ఆరు కోట్ల రూపాయలు హెచ్ఎండిఏ నుంచి భువనగిరి పార్ల అసెంబ్లీకి నియోజకవర్గానికి తెచ్చిండు దీంట్లో పదమూడు చిల్లర పదమూడు కోట్ల అరవై లక్షలు నాకు తెలిసి ఈరోజు ఓన్లీ భువనగిరి టౌన్లో పెట్టిరు ఇవి మొదటిసారి మీరు ఇది ఈ సంవత్సరం నరనే కదా ప్రతి ఆరు నెలలకు ఒకసారి సమస్యలు కూడా ఇక్కడ లోకల్ నాయకులు కూడా ఉన్నారు అందరికీ కూడా ఒకటే విన్నపం ప్రతి కా ప్రతి దగ్గర ఏం పని ప్రయారిటీగా చేసుకోవాలనే దాని మీద మీరు కనుక అవగాహన తెచ్చుకుంటే వీలైనంత మటుకు నేను ముఖ్యమంత్రి గారి దగ్గర నేను మా ఎమ్మెల్యే గారు కూర్చొని భువనగిరి పట్టణాన్ని ఈ మూడు సంవత్సరాలలో బ్రహ్మాండమైన పట్టణంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం శాతవాన అనేది ఏదైతే డోర్నకల్ కంటే ముందు డోర్నకల్ కాదు కాజీపేట కంటే ముందు ప్రతి స్టేషన్లో ఆగుతుంది కే సముద్రంలో ఆగుతుంది నెక్కొండలాగుతుంది మన దగ్గర ఎందుకు అవతలేదని నిన్ననే ప్రశ్నించిన ఎందుకంటే భువనగిరి హెడ్ క్వార్టర్సే జనగామ హెడ్ క్వార్టరే డిస్టిక్ హెడ్ క్వార్టర్లో కూడా ట్రైన్లు ఆపకపోతే పరిస్థితి ఏందని చెప్పి నిన్ననే చర్చ చేసినా దాని మీద చర్చ నడుస్తుంది